కోర్టు ఇలా మాట్లాడింది అథెంటికేషన్ నీకులాగా అంటే నువ్వు ఈ రోజు పొలిటికల్ గా మన కాన్స్టిట్యూషన్ అవుతుంది అని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావంటే నీకు ఎంత తెహతగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థం అంటే అధికారం కోల్పోయిన నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా వెళ్ళిపోవాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ముందు కూర్చున్నా ఈరోజు ఎవడైనా ప్రామ పరామర్శకి వెళ్ళి అమ్మాయి ఎలా జరిగింది ఎంతమంది పిల్లలు ఏంటి నీ పోషణ ఏంటి నా మనిషివు కదా నీకు ఎంత కాంపెన్సేషన్ పార్టీ నుంచి ఎంతైనా కాంపెన్సేషన్ ఇస్తాను ఇలాంటివి మాట్లాడాలి అతగాడు ఏం మాట్లాడాడండి నీకు అమ్మఒడు వచ్చిందా అమ్మఒడి ఉంటే ఇచ్చేవాడిని వసతి దీవిని ఇచ్చేవాడిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ ఇచ్చారా అవన్నీ అయినాయా ఇవంటి మాట్లాడతాడు ఎవడైనా మైండ్ దొబ్బిందని తెలుసు మరీ ఎంతలాగా జగన్మోహన్ రెడ్డికి పరామర్శ అంటే నేను ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అతను పొలిటికల్గా ఒక ప్లాట్ఫామ్ గురించి ఎత్తుకుంటున్నాడు దానికి మాచర్లా అనే ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు వినుకొండ సారీ వినుకొండ అనే ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు ఆ వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ గురించి పర్టికులర్గా దాని మీద ఏదో రకంగా వెళ్ళి బురద జల్లాలను ఉద్దేశంతో అతను అతను వెళ్ళి అక్కడ మాట్లాడాల్సిన మాటలు మానేసి హత్య రషీద్ గురించి మాట్లాడడం మానేసి రషీద్ గారి తాలూకా కుటుంబం గురించి మాట్లాడడం మానేసి ఫోటోలు చూపిస్తున్నాడు ఎస్ నేను ఉన్నట్టే ఫోటోలు చూపించావు ఫోటోలు చూపించినప్పుడు ఏం చెప్పావు ఎమ్మెల్యే గారు భార్యకి కేక్ తినిపించావు పదిసార్లు సార్లు నొక్కి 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 చెప్పావు మా వాళ్ళు సోషల్ మీడియాలో వేస్తున్నారు భారతి గారితో ఫోటో ఉంది అతనికి సెల్ఫీ మరి ఎమ్మెల్యే గారి తాలూకా ఒక్క జిలానీనే హత్య చేశాడు జిలానీనే అరెస్ట్ చేశారు మిగతా వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇతంత ఇంతమంది ఫోటోల్లో ఉన్నారు అని అన్నప్పుడు భారతీయ గారిని కూడా అరెస్ట్ చేయాలా నిన్ను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే నీతోని కూడా సెల్ఫీ ఉంది నేను చూపించకుండా చూపిస్తా భారతీయ గారితో సెల్ఫీ ఉంది ఎందుకంటే ఇంతకుముందు మీ మీ పార్టీలో చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ కదా వాళ్ళ మధ్యలో ఉన్న వర్గ విభేదాలతో ఒకరినొకరు అక్కడ చంపుకోవడం అనేది తప్పు నేను దానికి ఏకీభవించట చంపుకోవడం అనేది ఎట్టి పరిస్థితులు అంత బ్రూడల్గా చంపడం అనేది తప్పు ఇమ్మీడియట్గా అరెస్ట్ జరిగింది రిమాండ్కి పంపించా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కొలగకుండా చూసుకున్నాం నువ్వు వెళ్ళి రెచ్చగొడుతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళి వినుకుండా నువ్వు వెళ్ళి అక్కడ రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ తిరిగి మాట్లాడితే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి నీ తాలూకా మైండ్ సెట్ ఒకసారి ఆలోచించు నువ్వు మళ్ళీ ఈరోజు ఎంత దారుణం అంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్తావుట ఓ పని చేయండి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు కూల్ చేసిన భవనాలు అదేవిధంగా ఇక్కడ డీజీపీ ఆఫీస్ పక్కన ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే డీజీపీ ఆఫీస్కి కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పార్టీ ఆఫీస్ మీద నువ్వు దాడి చేసావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మగూరు పెడితే అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్లకి వెళ్ళి పెద్ద పెద్ద రాడ్లు తాడ్లు కట్టి బంధించావు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నీ తాలూకా ఎమ్మెల్యే ప్రమోషన్ గురించి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ వెళ్ళి దాడి చేశాడు ఇలాంటి సంఘటనలు ఒక మా తోట చంద్రయ్య అనే బీసీ వ్యక్తిని జై జగన్ అన్నందుకు పీక కోసేసి అనందుకు పీక కోసి చంపేశావు మరి వీటన్నిటి మీద మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఆ రోజు మేము వెళ్ళి వెళ్ళి ఉండాలి ఆ రోజు ఇవన్నీ మేము ఆ రోజు ఇలాంటి జర సంఘటనలు ఎస్ మేము కూడా ఒక బుక్ చేసాం ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ నేను అథెంటికేషన్గా ఉమెన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళి అమ్మ ఇంతమంది మీద అఘాయిత్యాలు ఇచ్చాలు జరిగినాయి ఇంతమంది మీద హత్యలు జరిగినాయి విత్ క్రైమ్ నెంబర్స్ నేను ఇచ్చాను నీ దగ్గర అలాంటి అథెంటికేషన్ ఏదైనా ఉందా నీ నీ దగ్గర అలాంటి ప్రూవ్ ఏమైనా ఉందా తీసుకొని చూపించు నేను ఈరోజు హోమ్ మినిస్టర్ హోదాలో అడుగుతున్నా నేను మానేసి వేగ్గా మైక్ ఉంది కదా నాకు ఒక ఛానల్ ఉంది కదా నోటుకు వచ్చినట్టు మాట్లాడతాను ప్రిపేర్ అయ్యి వచ్చాను ఎవడు మధ్యలో అడ్డగించొద్దు ఎవడు మధ్యలో ఆపొద్దు అని చెప్పి నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తానంటే ఎందుకు చట్టం ఊరుకోవాలి అని అడుగుతున్నా ఆ రోజు నువ్వు ఎవరినైతే ఉపయోగించుకొని పోలీసులను ఉపయోగించుకొని ఎంతమంది మీద ఇబ్బంది పెట్టవు ఈరోజు పోలీసులకి సంబంధించి నేను చూ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉంది నాకు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈరోజు కనీసం పోలీసు వ్యవస్థ ఒక ఇన్వెస్టిగేషన్కో మీకు విషయం చెప్పాలండి ఇక్కడ ఫోరెన్సిక్ ల్యాబ్ కేవలం అమరావతిలో ఉన్న పాపానికి దానికి సంబంధించి డబ్బులు కూడా ఇవ్వలే తెలుసా మీకు మళ్ళీ ఈరోజు మళ్ళీ మేము తొమ్మిది కోట్ల సెంట్రల్ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం దానికి ఒక అమరావతిలో ఉన్నది అన్న ఒకే ఒక పాపానికి అమరావతిని కిల్ చేయాలి కాబట్టి అక్కడ జరిగే ఫోరెన్సిక్ ల్యాబ్ను కూడా మేము కిల్ చేసేసావు ఒక వెహికల్స్ లేవు సీసీ కెమెరా సిసి కెమెరాస్ లేవు మెయింటెనెన్స్ లేదు ఈవెన్ ఫింగర్ అథెంటికేషన్ అది లేదు వాటన్నిటికీ కూడా ఈరోజు అంటే అవన్నీ కూడా నిర్వీర్యం చేసి కేవలం నీ దగ్గర నీ కాపులాకి వెయ్యి మీద పోలీసులు ఇంటి దగ్గర పెట్టుకొని నువ్వు రోడ్డు మీద వెళ్తే పరదాలు కట్టడానికి నువ్వు రోడ్డు మీద వెళ్తే చెట్లు నరగడానికి నువ్వు రోడ్డు మీదకి వెళితే బారికేడ్ చేయడానికి నీకు కాపలా చేయడానికి మాత్రమే ఐదు సంవత్సరాలు పోలీసులను ఉపయోగించుకున్నావు దాంతోపాటు టీడీపీ లీడర్స్ దగ్గర ఎవరు ఇంట్లోంచి బయటకు రాకుండా ఉండడానికి ఈ నెల రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అవుట్డోర్ ప్రోగ్రామ్స్ ఎన్ని చేశారండి ఎక్కడైనా పరదాలు కట్టారా ఎక్కడైనా బ్యారికేడ్ వేసారా ఏ వైఎస్ఆర్సీపీ లీడర్నైనా ఇంట్లో పెట్టి బంధించావా ఎక్కడైనా ఎవరినైనా హౌస్ అరెస్ట్ చేసావా మరి ఎందుకు నువ్వు ఆ రోజు అలా చేయలేకపోయావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పర్ ప్రజాస్వామ్యం ప్రకారం అతను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి చేసుకుంటున్నారు ఇందులో నువ్వు రాష్ట్రపతి పాలన అడుగుతావు నువ్వు చైల్డ్ అబ్యూజింగ్స్ మాట్లాడుతున్నావు నీ హయాంలో గురించి చూడొచ్చు క్రిమినల్స్ ఏదైతే మహిళల మీద దాడులు మహిళల మిస్సింగ్లు చూసుకుంటే క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా చూసుకుంటే తమర హయాంలో డబుల్ అయినాయి చాలా మందిని ఈ రోజుకి కూడా పట్టుకోలే ఎగ్జాంపుల్ చెప్పమంటావా రాజమండ్రి దగ్గర తమ కలిపి వెళ్ళి దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ఆడవాళ్ళందరితో పాటు నువ్వు కూడా వెళ్ళి ఒక రిబ్బన్ కట్ చేసి వచ్చావు ఆ రోజు సాయంత్రానికే గ్యాంగ్ రేప్ అయిన ఒక అమ్మాయిని ఆటోలో వదిలేస్తే ఈ రోజు వరకు ఆ నిందితులను పట్టుకోలేదు అంతవరకు ఎందుకయ్యా తాడేపల్లిని ఇంటి దగ్గర ఒక గ్యాంగ్ రేప్ జరిగితే భర్త ముందు భార్యని కాబోయే భర్త ముందు భార్యని అత్యాచారం చేస్తే వెంకటరెడ్డి అన్న వాడిని ఈ రోజుకి కూడా పట్టుకోలేకపోయావు ఆ రోజు ఐదు సంవత్సరాలకి నీకు సరిపోలేదు ఈరోజు ఎక్కడైనా ఎక్కడైనా జరిగిన ఏ ఇన్సిడెంట్లోనైనా చైల్డ్ అబ్యూజింగ్స్లో ఇమ్మీడియట్గా మేము అరెస్ట్ చేసి పోక్సో యాక్ట్ కింద వాళ్ళని లోపల పెట్టి రిమాండ్కి పంపించి ఇమీడియట్గా స్పెషల్ కోర్టులు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి అతి తొందరగా శిక్ష పడేటట్టు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి నిన్న ఒకటి అడుగుతున్నా లాస్ట్ ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నావు కదా రమ్య హత్య కేసు గురించి నువ్వు మాట్లాడలే స్నేహలత్ హత్య కేసు గురించి మాట్లాడలే ఆఖరికి అనుష హత్య కేసు గురించి నువ్వు మాట్లాడలే నీ నియోజకవర్గంలో జరిగిన నాగమ్మ హత్య కేసు గురించి కూడా నువ్వు ఏ రోజైనా మాట్లాడేవా నోరిప్పి బట్ మా సీఎం గారు మొన్న రీసెంట్గా చీరాల్లో ఒక హత్య జరిగితే ఇమీడియట్గా నన్ను అక్కడికి పంపించి ముప్పై ఆరు గంటల్లో నిందితులను పట్టుకుని అమ్మాయికి ఎక్స్గ్రేషియా కూడా వచ్చాం ఇప్పుడు కూడా చైల్డ్ అబ్యూజింగ్స్ ఎక్కడైనా జరుగుతున్నాయి చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని సంఘటన తెలిసిన వెంటనే నాకన్నా ముందు ఆయన స్పందిస్తున్నారు ఆయన మాట్లాడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అది అడ్మినిస్ట్రేషన్ అంటే అసలు ఏ రోజు కూడా ఈవెన్ గాంజా మీద కానీ చిన్నపిల్లల మీద హత్యలు రేపుల మీద కానీ ఏ రోజైనా హోమ్ డిపార్ట్మెంట్ ని కూర్చోబెట్టి ఒక రివ్యూ అయినా చేసావా నువ్వు ఈ రోజు లో అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతూ ఉంటే నీతులు చెప్తా ఉంటే అనిపించట్లేదా మేము సిగ్గుపడాలా ఈ రోజు ఇది ప్రజలకు చెప్పాలి ఈ విషయాలన్నిటి నేను ఎంత దారుణంగా మా మీద బురద చల్లడానికి మన మీద మన మీద బురద చల్లడానికి ఎందుకు మన అన్నారంటే ఈ రోజు